చలి పెడుతుందా? ఏం పెట్టదు తొందరరా.
ఎక్కువ. Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ నైట్ నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇది ఫ్రైడే రోజు నైట్ అనమాట. ఫ్రైడే రోజు నైట్ అన్న వాళ్ళు అయితే వచ్చారు. మేము సాటర్డే రోజు మార్నింగే ఊరైతే వెళ్ళాలి. ఊరంటే మంత్రాలయం వెళ్తున్నాం అనమాట. మా తమ్ముడి కూతురికి పుట్టెంట్రుకలు తీస్తున్నారు. అందుకని మేము మా అమ్మ వాళ్ళేమో ఇప్పుడు నైటే వెళ్ళిపోయారు, ఫ్రైడే రోజు నైట్ వెళ్ళిపోయారు. కానీ మేము మార్నింగ్ వెళ్దామని చెప్పేసి పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత వెళ్దామనేసి వెళ్ళలేదు. అంత ఉదయాన్నే అన్న వాళ్ళు షాద్నగర్ నుంచి ఇక్కడికి రావాలంటే వస్తారో రారో అని చెప్పేసి నైటే రమ్మని చెప్పినాము. అందుకని నైట్ వచ్చారు. వచ్చిన తర్వాత పిల్లలు అయితే ఆడుతున్నారు బట్ట అదేమంటారు గిటార్ తీసుకున్నాం కదా ఫయాజ్ది, ఆ ఫయాజ్ది అనమాట. అది పిల్లలు తీసుకొచ్చుకొని ఆడుతున్నారు. ఇంకా ఉదయాన్నే ఎలాగో కార్తీక మాసం కాబట్టి ఫోర్ థర్టీకి అలా లేస్తాం కదా, తొందరగా పూజ అయిపోతుంది. తొందరగా పిల్లలకి బాక్స్కి ప్రిపేర్ చేసి వాళ్ళని స్కూల్కి పంపించి మేము ఇక్కడికి వెళ్దామని అనుకున్నాం అనమాట. పిల్లల్ని తీసుకెళ్ళటానికి ట్రై చేసాము, కానీ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ పేపర్ ఉంటుందంట, ఆబ్సెంట్ కావద్దని చెప్పారు. అయినా సరే మళ్ళీ పర్మిషన్ అడిగామన్నమాట మేడంని, అసలు మళ్ళీ రీకండక్ట్ చేయాలంట ఎగ్జాము. అందుకని ఇక్కడ మా మేము లేచేటప్పుడే వీడు నార్మల్గా అయితే డైలీ ఎంత లేవమని చెప్పినా సిక్స్ ఓ క్లాక్కి నేను ట్యూషన్ సార్ వస్తాడు కదా, ట్యూషన్కి కూర్చోబెట్టడానికి ఎంత ట్రై చేసినా సరే లేవనే లేవరు. కానీ ఆ రోజు మేము లేపకముందే లేచి కూర్చున్నాడు అనమాట. అప్పటి నుంచి ఏడుస్తున్నాడు. నైట్ నుంచి కూడా మా అన్నను మా వదిన అయితే అడుగుతున్నాడంట, నేను వస్తా మార్నింగ్ నేను వస్తా అని. కానీ మేడం అయితే అసలు ఒప్పుకోలేదు. మళ్ళీ నేను మార్నింగ్ మెసేజ్ కూడా పెట్టినా, ఇలా తీసుకెళ్ళొచ్చా ఎగ్జామ్ మళ్ళీ పెడతారా అంటే, లేదు అలా ఎగ్జామ్ అయితే రీకండక్ట్ చేయరు, ఓన్లీ వాళ్ళు ఎగ్జామ్ రాయలేదు కాబట్టి ఆ పేపర్ అయితే మీకు ఇచ్చేస్తాం, కానీ లాస్ట్ మార్క్స్లలో మాత్రం యాడ్ చేయము, మీరు ఒకవేళ ఇంటి దగ్గర రాసుకొని వచ్చినా సరే మార్క్స్ అయితే యాడ్ కావని చెప్పారు. ఇంకా అంతకు ముందు రోజే మేడం కొంచెం కంప్లైంట్ ఇచ్చిందనమాట మా చిన్నోడి పైన. ఇంకా వాళ్ళ డాడీ అది అంటే ఇంకా మేడం నుంచి కంప్లైంట్ రాకపోయి ఉంటే తీసుకెళ్తుండేనేమో, కానీ మేడం నుంచి కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఇంకా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యిండు అనమాట, వద్దని చెప్పేసి. మేము కూడా మస్తు చెప్పినాము, ఒక చిన్నొక్కనైనా తీసుకెళ్దామని చెప్తే కూడా అసలు వినలేదు. మా పూజ అయితే అయిపోయింది, సిక్స్ ఫోర్ అవుతుంది చూడండి. అప్పటికి లేచి అయితే కూర్చున్నాడు, పిల్లలతో అయితే ఆడుతున్నాడు అనమాట. నేనేం చెప్పినా రెడీ అయి ఉండు, ట్యూషన్ అయిపోయిన తర్వాత డాడీ తీసుకెళ్తాడు, అలాగే అంటాడు తీసుకెళ్తాడులే నువ్వు రెడీ అయ్యి ఉండని చెప్పిన అనమాట. ఎందుకంటే ఈ స్కూల్ డ్రెస్ వేసుకునే కన్నా ముందు వేరే డ్రెస్ వేసుకున్నాడు, సివిల్ డ్రెస్ వేసుకున్నాడు అక్కడికి మా ఎమ్మడి మంత్రాలయం రావడానికి. ట్యూషన్లో కూర్చొని ఉంటే ట్యూషన్ అయిపోయిన తర్వాత తీసుకెళ్తారులే నువ్వు స్కూల్ డ్రెస్ వేసుకొని ఉండు అనేసరికి స్కూల్ డ్రెస్ వేసుకొని కూర్చున్నాడు. ఇక్కడే మా అన్న చెప్తుండు, అలాగే నేను మా వదిన అందరము చెప్తూనే ఉన్నామన్నమాట ఒక్కసారి తీసుకెళ్దామని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడూ వదిలేసి వెళ్ళలేదు. అలాగే వాళ్ళు కూడా అంటే ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే మమ్మల్ని తీసుకెళ్తారు కదా అనేది వాళ్ళకు ఫిక్స్ అయి ఉన్నారు. ఇక్కడ సడన్గా ఫస్ట్ టైం వదిలేసి వెళ్ళేసరికి వాడైతే ఫుల్గా ఏడ్చేసిండు. మా పెద్దోడు కూడా లోపలైతే ఉంది రావాలని, కానీ బయటకైతే చెప్పలేదు. ఇంకా మా చిన్నోడైతే ఫుల్గా ఏడ్చిండు, కానీ వాళ్ళ డాడీ అయితే అస్సలు ఒప్పుకోలేదన్నమాట. నేను మళ్ళీ ఆయన వద్దని చెప్తాడనేమో అనుకున్నా, అయినా సరే మళ్ళీ వంట చేసి పెట్టినా అనమాట. ఎందుకంటే నన్ను మళ్ళీ నా మీద అరుస్తాడు, చెడగొట్టేస్తున్నా అంటాడేమో అని చెప్పేసి అన్నం అయితే వండేసి టమాటా కర్రీ చేసిన. ఇంకా బాక్స్లో పెట్టలేదన్నమాట అప్పటికి కూడా. ఇంకా స్కూల్ టైం అయితే అవుతుంది, ఆ బాక్స్ పెట్టలేదా అని చెప్పి మళ్ళీ అనేసరికి ఇంకా బాక్స్లో అయితే పెడుతున్నా. నేనేమనుకున్నా ఇంకా బాక్స్ పెట్టినా సరే మళ్ళీ లాస్ట్లో వద్దని చెప్పేస్తాడు, ఇంకా అలాగే మంత్రాలయం తీసుకెళ్ళేసిలే మధ్యలో తినొచ్చని అని అనుకున్నా. ఇంకా లాస్ట్కి అయితే మేము బయటికి వెళ్ళినాము. మేము బయటికి వెళ్ళినాము. బయటికి వెళ్ళినాక ఇంకా ఏడుస్తున్నాడు అనమాట. అప్పటిదాకా కొంచెం సైలెంట్గా ఉండే, తీసుకుపోతామని చెప్పేసి. అప్పుడు నన్ను అడుగుతున్నాడు, నువ్వు చెప్పినావు కదా ట్యూషన్లో కూర్చున్నాక ట్యూషన్ అయిపోయినాక డాడీ తీసుకెళ్తాడని చెప్పినావు కదా, డాడీ తీసుకుపోతలేడు అని చెప్పి నేను వస్తానే ఏడుస్తున్నాడు అనమాట అక్కడ. ఇంకా ట్యూషన్ సార్ కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నార్మల్గా ఎగ్జామ్ లేకపోయి ఉంటేనేమో స్కూల్ అబ్సెంట్ అయినా సరే తీసుకెళ్తుండ్రి, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి తీసుకెళ్ళట్లేదు, ఏడవద్దు ఏడవద్దు అని సార్ కూడా చెప్తున్నాడు అక్కడ. ఇంకా అంటే మేము ఎప్పుడు వదిలేసి వెళ్ళలేదు కాబట్టి వాడు అలా ఏడుస్తున్నాడు. ఈయననేమో కొంచెం స్ట్రాంగ్గానే ఫిక్స్ అయ్యిండు అనమాట. నేనేమో ఆ బ్యాగ్లలో వాళ్ళ బట్టలు కూడా పెట్టించిన, లాస్ట్ వరకు ఒప్పుకుంటాడేమో తీసుకెళ్దామని చెప్పేసి. సడన్గా సరే అన్నాడు అనుకో, అప్పుడు బట్టలు ప్యాక్ చేయకపోతే ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి అప్పటికే వాళ్ళ బట్టలు కూడా పెట్టించినా. కానీ అంటే నార్మల్గా బట్టలు అవసరం లేదు, ఈరోజు వెళ్ళేసి మళ్ళీ సాయంత్రం వరకు వచ్చేస్తాం ఎంటుకలు తీసిన వెంటనే. అయినా సరే ఇంకా అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుందాం, శారీ పైన ఎక్కువసేపు ఉండలేం కదా అనేసి పెట్టిన. ఇంకా లాస్ట్ వరకు కూడా ఒప్పుకోలేదు, ఫుల్ ఏడ్చేసిండు అనమాట. నాకైతే మస్తు బాధ అనిపించింది వాడు ఏడుస్తుంటే. ఇంకా మేడం ఫోన్ చేసి చెప్పింది కాబట్టి ఈయన ఇంత గట్టిగా ఫిక్స్ అయ్యిండు. మేము బయలుదేరి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా ఫోన్లు చేస్తున్నాడు అనమాట. ల్యాండ్లైన్ ఫోన్ ఉంది ఇంట్లో, ఆ ఫోన్ నుంచి ఒకటే ఫోన్లు చేస్తున్నాడు, నేను వస్తా ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అని అడుగుతున్నాడు. ఇంకా ఈవినింగ్ వరకు వచ్చేస్తాము, వచ్చిన తర్వాత ఏం కావాలంటే అవి ఇప్పించేస్తా, క్రాకర్స్ ఇష్టం అని క్రాకర్స్ ఇప్పిస్తా, రేపు సండే కదా షాద్నగర్ తీసుకెళ్తా, ఏం కావాలంటే అది ఇప్పిస్తా అని చెప్పేసి చెప్పిండు. అలా చెప్పిన తర్వాత ఇంకొచ్చేటప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అయితే చే ఇచ్చేసిన మా పెద్దోడికి ఇచ్చి ఇచ్చిన అనమాట. ఇంకా మేమైతే బయలుదేరినాము, వాళ్ళకన్నా ముందుగానే వచ్చేస్తాము. కానీ ఈరోజు సాటర్డే కదా, కొంచెం వాళ్ళకు ఫోర్ ఓ క్లాక్ వరకే ఉంటుంది స్కూలు. కొంచెం దూరం వెళ్ళేసరికి మేము ఆ బాలానగర్ కూడా దాటలేము, వర్షం అయితే ఫుల్గా ఉంది ఇక్కడ, మరి అక్కడ ఎలా ఉందో తెలియదు. మేము అప్పటికే మా తమ్ముడు వాళ్ళు ముందే వెళ్ళిపోయారు కదా, అంతకు ముందు రోజు నైటే వెళ్ళిపోయారు కదా. మార్నింగ్ ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఎందుకంటే వెంట్రుకలు తీయడానికి లేట్ అవుతుంది తొందరగా రండి అని. ఇక్కడంతా ఒక దగ్గర అయితే ఆపారు పిల్లలు వాష్రూమ్ కోసము. అంత పత్తి చేను ఉందన్నమాట, మొత్తం వర్షం పడింది కదా కిందికైతే రాలిపోతుంది.
ఇక్కడ ఫోన్ క్లారిటీ చూస్తున్నాను అనమాట. ఎంత జూమ్ చేసి తీస్తే అంత క్లియర్గా కనిపిస్తుంది. నార్మల్గా వన్ ఎక్స్లో పెట్టి తీస్తేనేమో క్లారిటీ లేదని చెక్ చేసుకుంటున్నా. ఫోను క్లారిటీ చెక్ చేస్తున్నది. అంటే నాకు ఇంతవరకు తెలియదు అది ఎంత జూమ్ చేస్తే అంత క్లియర్గా వస్తుందని. నార్మల్గా అయితే జూమ్ చేస్తే క్లియర్గా రాదు, ఇట పగిలిపోయినట్టు వస్తుంది కదా. ఇదేమో జూమ్ చేస్తే క్లియర్గా వస్తుంది, దూరం నుంచి అయితే సరిగ్గా రావట్లేదు. ఇక్కడ వీళ్ళు టీ తాగడానికేమో వెళ్ళిర్రు అనుకుంటా. ఇంకా ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా తీసుకెళ్ళలేదు, లేకపోతే మామూలుగా నార్మల్ ఎగ్జామ్స్ అయితే తీసుకెళ్తాము. ఇంకా వీడియో తీస్తుంటే ఈమె అన్నీ ఇట్లా అంటే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది అనమాట, స్టిల్స్. ఈమె కూడా కొంచెం కొన్ని వీడియోస్లలో చూశారు కదా. కరెక్ట్ సెవెన్ థర్టీకి బయలుదేరాము మేము మా ఊరు నుంచి కొత్తకోట, ఏమంటారు గద్వాలు, అక్కడ నుంచి వెళ్తేనేమో అక్కడ రోడ్డు సరిగ్గా లేదంట. ఎందుకంటే నైటే మా తమ్ముడు వాళ్ళు పోయారు కాబట్టి వాళ్ళకు చూసిర్రు, అందుకని అక్కడ రూట్ బాగాలేదని చెప్పేసరికి ఇక్కడ మామనారు, రాయచూర, మామనారు నుంచి రాయచూర ఏమో అట్లా తీసుకెళ్ళిండు. ఇక్కడ మాకు దగ్గర రోడ్డు కూడా బాగుంది, కానీ డబల్ రోడ్ కాదు, సింగిల్ రోడ్ అనమాట. అక్కడ వరకు రాయచూర్ వరకు సింగిల్ రోడే ఉంటుంది. ఇక్కడ చిన్నప్పటి నుంచి చాలామంది చూసే ఉంటారు బ్లోయర్. ఇది మనము చేయితోన ఇట్లా వీలు తిప్పుతూ ఉంటే అక్కడ మంట వస్తుంటుంది, ఆ బకెట్లో బొగ్గులతో ఉంటుంది అనమాట. మా ఆయన ఏమనుకున్నాడు అది బ్లోయర్ చాయనే అనుకొని చెప్పేసి అక్కడ ఆపిండు, మంచిగా ఉంటుందని. అదేముంది ఎలక్ట్రిక్ అనమాట, కరెంట్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది చేయితో నడిపేదేమో అనుకున్నాము ఎలక్ట్రిక్ దాన్ని, ఇంకా అంత ఏం బాగాలేదు ఉన్నట్టు టేస్ట్. ఇక్కడేమో ఫుల్గా పోతుంది అనమాట. ఇది తుంగభద్ర నదేమో, కృష్ణనదో తుంగభద్ర నదో ఫుల్గా వెళ్తుంది. మనకు చూడడానికి పైన ఏమి పోనట్టే ఉంటుంది, కానీ కొంచెం కొంచెం ఇంకా గమనించి చూస్తే తెలుస్తుంటుంది, ఫుల్గా వెళ్తుంది. ఇంకా మేము ఒక దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగినాము. వాళ్ళు డీజిల్ అయితే వేయించుకుంటున్నారు. కర్ణాటకనే అనుకుంటా, కర్ణాటకలో ఇది. అక్కడికి ఇక్కడికి టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉంది. మనది side hundred rupees, hundred one not two rupees ఉందంట. ఇక్కడేమో నైంటీ టూ రూపీస్ ఉంది. అక్కడికి ఇక్కడికి టెన్ రూపీస్. కానీ నేను మళ్ళీ వేయించుకోలేదన్నమాట, ఎందుకంటే ఇక్కడికి అక్కడిది రెండు మిక్స్ అయిపోతే మళ్ళీ కార్కి ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని చెప్పేసి తీసుకోలేదు. వేయించుకుందామని వెళ్ళాడు, మళ్ళీ మా మిక్సింగ్ అవుతుంది మిక్స్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ వద్దన్నాడు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా ninety two point thirty six paisa, మన సైడ్ ఏమో హండ్రెడ్ పైన ఉందంట, టెన్ రూపీస్ డిఫరెన్స్. కానీ ఇంకా వద్దనుకొని మళ్ళీ వెళ్ళి వచ్చేస్తుంది, ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. కార్లో అంతా డీజిల్ ఉంది, అందుకని మళ్ళీ వేయించుకోకుండా వచ్చేసినాము. ఇది పక్కన కనిపించింది కదా ఆ కమాను, ఏమంటారు పంచముఖ ఆంజనేయుడి కమాన్ అనమాట. నెక్స్ట్ రిటర్న్లో వెళ్ళొచ్చు అనుకుని ఇప్పుడు డైరెక్ట్గా మా కోసమే వెయిట్ చేస్తున్నారనమాట వాళ్ళు. ఇంకా పాపకు ఎంట్రుకలు తీసిన తర్వాతనే కదా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళేది. ఏమో తుంగభద్ర నది అనమాట. ఫుల్ నీళ్ళు అయితే ఉన్నాయి, మనకు దూరం నుంచి చూస్తేనే కనిపిస్తుంది, ఫుల్గా ఉంది.
ఇంకా అందరూ మేము దగ్గరికి వచ్చేసాం. బ్రిడ్జ్ పైన, తుంగభద్ర బ్రిడ్జ్ పైన ఉన్నాం కాబట్టి మా తమ్ముడు వాళ్ళకైతే ఫోన్ చేసినాము, అక్కడ కళ్యాణ కట్ట దగ్గరికి రమ్మని చెప్పేసి. మేము అక్కడికి వెళ్ళేలోపు వాళ్ళు కూడా రూమ్ దగ్గర నుంచి అక్కడికైతే వచ్చేస్తారు. ఇంకా ఫుల్ జనాలు ఉన్నట్టున్నారు. ఇది శ్రీ సుజయీంద్ర మార్గము అని ఉంది. మళ్ళీ లోపలికి రూమ్ల సైడ్ అనమాట ఇది. ఇంకా ఇక్కడ మేము ప్రతిసారి ఇక్కడనే తీసుకుంటుంటాము రూము. ఇక్కడే ఉన్నారు అనుకుని ఇక్కడికి వస్తే ఇక్కడ లేరంట. ఇంకా ఇక్కడ నుంచి అక్కడ కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాము. పాపకు ఫైవ్ మంత్స్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ నవంబర్ సిక్స్త్ వచ్చేస్తే, నవంబర్ సెకండ్ వచ్చేస్తే మళ్ళీ సిక్స్ మంత్స్లో పడుతుంది. ఈ లాస్ట్ ఈ వీకే టైం అనమాట ఆమెకు ఎంట్రుకలు తీయడానికి. లేకపోతే మళ్ళీ సిక్స్ మంత్స్లో పడితే అప్పుడు మళ్ళీ తీయడానికి వీలు ఉండదు. మళ్ళీ నైన్ మంత్స్లో నైన్ మంత్స్లో తీస్తే బర్త్డే వరకు హెయిర్ ఉండదు అని చెప్పేసి ఇప్పుడు ఫైవ్ మంత్స్లో తీద్దాం అనుకున్నారు. ఇక్కడికైతే వచ్చేసినాం మేము కళ్యాణ కట్ట దగ్గరికి. నెక్స్ట్ ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏం చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, మా నాన్న అయితే అక్కడే ఉన్నాడు. ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.